హాయ్ అండి, నమస్తే. గణేష్ నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆన్లైన్లో భగవద్గీత నేర్చుకొని వరంగల్ ఆడపడుచులు గోల్డ్ మెడల్ సాధించారండి. వారికి ఐదుగురిని వీరు దేవస్థానం వారు, కమిటీ వారు వారిని సత్కరించుకోవడం కోసం ఇక్కడికి ఆహ్వానించారు. ఈరోజు ఈ ప్రోగ్రాంని చూడండి. నమస్తే.
లోపల అందరికీ ఆన్లైన్ లోపల గీతా పారాయణం నేర్పి వాటికి గాను అవధూత గణ సచ్చిదానంద గణపతి ఆనందాశ్రమంలో మైసూర్ లోపల వారు మనకు almost one and half year training ఇచ్చారు. ఆ ట్రైనింగ్ లోపల మన వరంగల్ వాస్తవ్యులు చాలా మంది నేర్చుకున్నారు. వన్ అండ్ హాఫ్ ఇయర్ అందరు నేర్చుకున్న తర్వాత వరల్డ్ వైడ్ ఆన్లైన్ కాంపిటీషన్స్ కూడా జరిగాయి. ఆ ఆన్లైన్ కాంపిటీషన్ లోపల మన వరంగల్కి చెందినటువంటి వాళ్ళు ఐదుగురికి మనకు ప్రైజెస్ రావడం జరిగింది. సో ఈ కార్యక్రమం లోపల వాళ్ళందరినీ కూడా మీ అందరికీ పరిచయం చేసి వాళ్లకు చిరు సత్కారం చేయాలని భావించి ఇది అందరి యొక్క ప్రేరణ కోసము అందరూ నేర్చుకోవాల్సిందిగా కోరుతూ వాళ్ళను మీ అందరి అనుమతితో డయాస్ మీదకి ఆహ్వానిస్తున్నారు. ఇట్లాంటి కాంపిటీషన్లో ఏమంటే ఇది వరంగల్ లోపల కాదు, ఇండియా లోపల కాదు, ప్రపంచం మొత్తం లోపల ఈ కాంపిటీషన్, అది మనం గుర్తుంచుకోవాలి. కె మాధవి గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. దయచేసి జె లక్ష్మీకాంతం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. దయచేసి అందరు మూడు వేలతో మాత్రమే కొడుతున్నారు. నెక్స్ట్ I request K మంజుల గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. ఈ ఉమా గారు ప్రపంచం లోపల జరిగినటువంటి గీతా కార్యక్రమం లోపల వీళ్ళందరూ ఈ మధ్య కాలంలో వీళ్ళు నేర్చిన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మాత్రమే ఇట్లాంటి పోటీలు జరిగాయి. దీని లోపల వీళ్లకు మన వరంగల్ వాస్తవ్యులకు గోల్డ్ మెడల్స్ వచ్చాయి.
మీ అందరి ఇష్టపూర్వకంగా వారిని పరిచయం చేసుకొని మనందరికీ ఇప్పుడు అందరికీ భగవద్గీత అన్ని శ్లోకాలు ఏడు వందల శ్లోకాలు రావాలంటే తెలియదు, ఏం పాడుతున్నారో అర్థం కాదు. సో వాళ్లకు మన కాలనీ తరఫున ఒక చిన్న రిక్వెస్ట్ చేశాం. ఒక్కొక్కరు ఒక్కొక్క వాళ్ళకు మనందరికీ తెలిసినటువంటి పాడతారు. దాని తర్వాత సన్మాన కార్యక్రమం ఉంటుంది.
నమస్కారం అండి. జై శ్రీమన్నారాయణ. ఇలాంటి మమ్మల్ని గుర్తించి మీ గుడికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ముఖ్యంగా ముందు మీ అందరికీ కృతజ్ఞతలండి. మా మాకు గణపతి సచ్చిదానంద అప్పాజీ అంటారు ఆయన్ని. ఆయన వల్ల మేము ఈ భగవద్గీత మొత్తం నేర్చుకోగలిగాము. ఏడు వందల శ్లోకాలు ఎక్కడ అడిగితే అక్కడ చెప్పేట్టు తయారయ్యాము. మాకు రోజు మంత్లీ టెస్ట్ లాగా వీక్లీ టెస్ట్ లాగా ఉంటాయండి. అవి అయిపోయాక క్వార్టర్లీ, సెమీఫైనల్స్, ఫైనల్స్, ఇన్ని ఎగ్జామ్స్ క్లియర్ చేసుకొని లాస్ట్కి ఫైనల్స్ వేద పండితులు అడుగుతారు. ఆన్లైన్లోనే కానీ కెమెరా ఆన్ చేసుకొని మనం చెప్పాలన్నట్టు, వాళ్ళు ఎక్కడ అడిగితే అక్కడ. అలా అవన్నీ దాటుకొని వచ్చాము. మాకు మా ఫ్రెండ్స్ మేమందరము గోపాలస్వామి గుడి మీలాగే మేమంతా ఒక టీం అన్నట్టు మా అందరికీ వచ్చాయండి. ముఖ్యంగా మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః భక్తియోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తా త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాః. అర్జునుడు శ్రీకృష్ణుని అడుగుతున్నాడు ఏమనంటే, కృష్ణ భగవానా ఎట్లుంటే నీకు ఇష్టం, భక్తులు ఏ విధంగా ఉండాలి, మేము ఎలా ఉంటే నీకు నచ్చుతుంది, మేమేం పనులు చేయాలి, ఏం పనులు చేయొద్దు, నాకు కొంచెం చెప్పు. అర్జునుడు ఎందుకు అడుగుతాడంటే మన కోసమే. అర్జునుడికి చెప్పింది మనందరం పాటించడం కోసమే. అలా అర్జునుడు అడిగినందుకు కృష్ణ భగవానుడు చెప్తున్నాడు సమాధానం. శ్రీ భగవానువాచ మయ్యా సప్తమనాయో మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమామతాః. అందరూ శ్రద్ధతో భక్తితో నన్ను కొలవాలి అని చెప్తున్నాడు అన్నట్టు. ఏ నిత్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః.
దీని తర్వాత ఎవరికైనా ఇష్టం ఉంటే ఏడు వందల శ్లోకాల లోపల వాళ్ళ వరల్డ్ వైడ్ కాంపిటీషన్ పెడితే వాళ్ళ గోల్డ్ మెడల్ వచ్చింది. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ఏ ఏ దేంట్లోకి వెళ్ళైనా మీరు అడగచ్చు తర్వాత.
జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు లక్ష్మీకాంత. ఈ మైసూరు ఆశ్రమంకి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి ద్వారా నేను ఇది శ్రీ భగవద్గీత నేర్చుకున్నాను. దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈ కోర్సు ఉంటుందండి. వీక్లీ టెస్ట్లు, మంత్లీ టెస్ట్లు, అట్లే ఫైనల్స్, ప్రీ ఫైనల్స్ అట్లా చేసుకుంటూ లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్లో ఇచ్చి నేను గోల్డ్ మెడల్ తీసుకున్నాను. ఇట్లాగే మీరందరూ కూడా నేర్చుకోండి. కొత్త క్లాసెస్ స్టార్ట్ అయినాయి. నేను లింకు మీ గ్రూప్లో పెట్టిస్తాను. అందరూ జాయిన్ అయ్యి అందరు నేర్చుకోండి. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ తృతీయోధ్యాయః. అర్జున కర్మయోగః. అర్జున ఉవాచ ధ్యాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య येన శ్రేయోహమాప్నుయాం.
ఆయన భగవద్గీత నేర్చుకోవాలనేది చా చిన్నప్పటి నుండి కోరిక చాలా ఉండే. ఎట్లా నేర్చుకోవాలనేది మనం పూజారి వాళ్ళు చదువుతుంటే వినడమే కానీ ఎంత ఎంతవరకు వస్తుంది మనకు అనేది ఒక లెవెల్ వరకే ఉంటుంది కదా, మన నాలెడ్జ్ ఉండేది. కానీ గణపతి సచ్చిదానంద స్వామి గారు స్టార్ట్ చేసిన ఇది చాలామంది జాయిన్ అయినారు. కొంచెం కష్టం అవుతుంది, తర్వాత ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతుంది. మీరందరూ కూడా ట్రై చేయండి. మేము ట్రై చేసి సక్సెస్ అయ్యాం కదా, మాకు కూడా మేము కూడా మీలాగానే. మీరందరూ కూడా ట్రై చేయండి, అందరికి వస్తుంది. అతను లింక్ పెడతారు. కాకపోతే కొంచెం స్టార్టింగ్లో ట్రబుల్ అవుతుంది, తర్వాత అలవాటు అయిపోతుంది. మేము నేర్చుకున్నట్టు మాకు అది అది ఎంత దుర్లభం అంటే చాలా కష్టమైంది అది తీసుకోవడము. అంత అంత విలువైనది కూడా స్వామీజీ ద్వారా తీసుకోవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది మా అందరికీ. దీంట్లో కావాలన్నా మా నెంబర్లు ఇస్తాం, మీరు మాకు కాల్ చేయండి, మేము మీకు ఎట్లా చదవాలో చెప్తాం, గైడ్ చేస్తాం. నేను దీనిలో ఒక చాప్టర్లో చదువుతాను, ఒక ఫైవ్ శ్లోకాలు చదువుతాను. ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. అథ పంచదశోధ్యాయః. పురుషోత్తమ యోగః. శ్రీ భగవానువాచ ఊర్ధ్వమూలమధశ్శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్ అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖాః గుణప్రవృద్ధా విషయప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే న రూపమస్యేహ తథోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠా అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా తతః పదం సత్.
జై గురుదత్త. నా పేరు పిస్కుల్ల ఉమాదేవి. భయం ఉండేది, అసలు ఏం చదవగలుగుతాం, బుక్ ప్రింట్ చేసి తెచ్చుకున్నా కూడా చాలా భయం. కానీ ఒక అధ్యాయం చదివేలోపు ఇంట్రెస్ట్ ఆటోమేటిక్గా మొత్తం చదవగలుగుతాం, టెస్ట్ ఇవ్వగలుగుతాం. టెస్ట్ కూడా భయం అవుతుంది, ఫస్ట్ రెండు టెస్ట్ భయం అవుతుంది, తర్వాత ఈజీగా చదవగలుగుతాం. మంచిగా ప్రీ ఫైనల్ అందరూ ప్రాక్టీస్ చేయండి. అది గురువుగారి కోరిక, మనది కాదు. అందరు జాయిన్ అయ్యి ప్రయత్నం చేయండి. కనీసం చూసి చదవడం కూడా నేర్పిస్తారు. నా అథ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్త ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చ మో వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః దుష్టకేతుశ్చేకితానః కాశీరాజ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైభ్యశ్చ నరపుంగ యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ.
పదహారో అధ్యాయం లోపలి మొట్టమొదటి వాళ్ళకు.
అథ షోడశోऽధ్యాయः దైవాసురసంపద్విభాగయోగః. శ్రీభగవానువాచ అభయం సత్వసంశుద్ధిః జ్ఞానయోగవ్యవస్థితిః దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం అహింసా సత్యమక్రోధః త్యాగః శాంతిరపైశునం దయా భూతేష్వలోలుప్త్వం మార్దవం ధీరచాపలం తేజః క్షమా ధృతిః శౌచం అద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత.
దర్శమిదం రూపం దృష్టవానసి యన్మమ దేవా అప్యస్య రూపస్య
సుదుర్దర్శమిదం రూపం దృష్టవానసి మాం మమ దేవా అప్యస్య రూపస్య నిత్యం దర్శనకాంక్షిణః నాహం వేదైర్న తపసా న దానేన న చేద్యయా శక్య ఏవం త్రివిధో ద్రష్టుం దృష్టవానసి మాం యథా భక్త్యా త్వనన్యయా శక్యః అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేతుం చ పరం తప మత్కర్మ కున్మత్పరమః మద్భక్తః సంగవర్జితః నిర్వైరః సర్వభూతేషు యః స మామేతి పాండవ. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విశ్వరూప సందర్శన యోగో నామ ఏకాదశోధ్యాయః. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః.
సర్వకర్మాణి మనసా సన్యస్తాస్తే సుఖం వసి నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్ న కర్తృత్వం న కర్మాణి.
విశ్వరూప ప్రదర్శన సందర్శన యోగం, నాలుగు శ్లోకాలు ఉంటాయి దాంట్లో.
శ్రీ పరమాత్మనే నమః. అథ ఏకాదశోऽధ్యాయః విశ్వరూప సందర్శన యోగః. అర్జున ఉవాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంహితం యత్త్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ భవాప్యయౌ విభూత.
అర్జునుడికి చూపిస్తాడు కురుక్షేత్రంలో. అప్పుడు సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్తాడు అన్నట్టు. ఆయన ఎలా ఉన్నాడంటే అనేక వక్ర నయనాలట, అనేక దివ్యాభరణాలట, అనేక ది దివి సూర్య సహస్ర వెలుగంట, అంటే వేయి సూర్య సూర్యుల వెలుగుతో వెలిగిపోతున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అది సంజయుడు వివరిస్తాడు అన్నట్టు. ఆయన కృష్ణ పరమాత్ముడి రూపాన్ని ఈ విశ్వరూప సందర్శనంలో వివరిస్తాడు అన్నట్టు. దయచేసి రోజు ఒక్క శ్లోకం అన్నా నేర్చుకోండి మీరందరూ. ఒక్క శ్లోకం చదివితేనట ఈ ధన్వంతరం ఎన్ని యుగాలు ఉంటుందో అన్ని యుగాలు మనకి మానవ జన్మనిస్తాడంట మంచి కార్యక్రమాలు చేయడానికి. కృష్ణ భగవానుడు చాలా దయాళుడు, అంత తొందరగా మనకి వరములు ఇస్తాడు. రోజు ఒక్క శ్లోకం భగవద్గీత ఒక్క చాప్టర్ రోజు చదువుకుంటే రుద్రలోకం అంటే శివలోకం ప్రాప్తిస్తుందట మనకి. అది చాలా చాలా మంచి గ్రంథం మనది. మ్యాక్సిమం ఒకటి రెండు నేర్చుకోవడానికైనా ప్రయత్నించండి. మీకంటే టెన్షన్, మాకు కూడా మేము చాలా టెన్షన్ పడ్డాం. కానీ నిజంగా చెప్తున్నా అండి, భగవద్గీత నేర్చుకోకముందు ఒకలాగా ఉంటది మన జీవితం, నేర్చుకున్నాక ఒకలా ఉంటది, మనలో చాలా పరిపక్వత వస్తుంది. దయచేసి మ్యాక్సిమం మీరందరూ ట్రై చేయండి, ఎన్ని వస్తే అన్ని. శ్రీ పరమాత్మనే నమః. అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం. భగవానుడు భగవానుడు ఫస్ట్ నోరు తెరిచి చెప్పింది సెకండ్ అధ్యాయంలోనే. ఫస్ట్ అధ్యాయం మొత్తం అర్జునుడి మన తరపున అర్జునుడు సందేహాలు అడుగుతాడు స్వామివారిని. సెకండ్ అధ్యాయం చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
మనం అనుకున్న విధంగా సన్మాన కార్యక్రమం మొదలవుతుంది. సన్మానం చేసేందుకు మొట్టమొదటిగా నేను డయాస్ మీదకి మమత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. విజయలక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి అందరూ ఇంతకుముందు క్లాప్స్ ఐదేళ్లతోనే గట్టిగా, ఫైవ్ ఫింగర్స్ ప్లీజ్. సరిత గారిని, గుడ్ క్లాప్. సుకన్య గారు, ప్రోటోకాల్ దయచేసి అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుచున్నా.